అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నా వీడియోలన్నీ చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, పెద్దమ్మని ఎక్కడికో తీసుకెళ్ళండి, నేను పెట్టినవన్నీ చూసుకోండి, మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. చాలా బాగుంటాయి, మంచి మంచి పెడుతున్నాను, మీరు చూసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను వేసేది ఏంటంటే తలకి చేస్తున్నాను. మంచి కలర్ వస్తారు. తెల్ల జుట్టు ఉంటే మళ్ళీ నల్లగా అవడానికి అనమాట నేను ఇప్పుడు పెట్టేది. చాలా ఇలా నేను చెప్పినట్టు చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను వేసేది కలుంజి వేసానమ్మా, ఒక్క స్పూన్ కలుంజి వేసాను.
ఇది మాత్రం చాలామంది అంటే చాలామంది ట్రై చేసి చేసి రిజల్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు మేము వీడియో అప్లోడ్ చేస్తున్నాము. 100లో 99 మందికి తెల్ల జుట్టు నల్లగా మారిందండి. కానీ 15 రోజుల తర్వాత కొంచెం కొంచెంగా రిజల్ట్ రావడం కనిపించింది అనమాట. ఇవాళ రాసేస్తే రేపు రాదు, 15 రోజులు పట్టుద్ది రిజల్ట్ రావడానికి. ఇది అప్లై చేసుకుంటే. ఇప్పుడు మేము తయారు చేసింది మీరు అప్లై చేసి చూడండి.
ఇదే చూసేసి వదలకండి అమ్మా, మీరు పెట్టుకోండి. ఒకవేళ తెల్ల జుట్టు లేనోళ్ళైనా పెట్టుకోండి, చిన్నపిల్లలు కూడా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు అనమాట. ఈలో వాళ్ళని తేడా లేదు, కెమికల్ లేదు, కెమికల్ కలిసేది కాదు. మన ఇంట్లో వస్తువులు తయారు చేసినవే, మన తాలింపు గింజల్లోనివే. ఇది ఇంత తెల్లగా వస్త చూడు, ఇవి మెంతులు వేస్తున్నాను, ఎంత నల్లగా ఉంటుందో మీకే తెలిసిద్ది. చాలా చాలా బాగుంటారు మీరు. అది నేను మరీ మరీ చెప్తున్నాను మీకు చేసుకోమని. ఒక స్పూను ఒక స్పూను పెద్ద స్పూన్లతోనమ్మా నేను వేసాను. కలోంజి ఒక స్పూను, మెంతులు ఒక స్పూను. ఇది కాఫీ పొడి అమ్మా, మన ఇంట్లో ఏ కాఫీ పొడి ఉంటే ఆ కాఫీ పొడి వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇది నేను వాడిందే వాడాలంటే రూల్ కాదు, ఏం పర్వాలేదు వాడుకోండి. నేను కాఫీ పొడి వేస్తున్నాను, మిర్చిలో చూడండి ఒకసారి. 3 వస్తువులు వేసాను, అన్నీ ఒక్కొక్క స్పూనే వేసాను.
ఇప్పుడు మనం వేసేది ఉసిరి పొడి అండి, ఆమ్లా పొడి. కానీ ఇది మీరు అమెజాన్లో తెచ్చుకుంటారో లేదా మన ఆయుర్వేద షాప్లో తెచ్చుకుంటారో మీ ఇష్టం. కానీ మంచి బ్రాండ్ అంటే చూడండి, ఏమి కెమికల్ కలవకుండా అందులో ఓన్లీ ఉసిరికాయలతోనే పొడి చేస్తుంటారు కొంతమంది. అంటే మనకి నమ్మకం ఉన్న షాప్లో మీరు తీసుకురండి, రిజల్ట్ బాగా రావాలి కదా, అందుకని.
ఇది చూడండి, ఇది ఆమ్ల అంటారు, ఉసిరికాయలు అనమాట. ఇప్పుడు మనం కొత్తగా వస్తున్నాయి కదా, మనం కొత్తగా ఉసిరికాయలు తెల్లగా ఉండి పచ్చడి పెట్టుకుంటామే, అది ఆ పౌడర్ అనమాట. ఒక్క స్పూన్ వేస్తున్నాను చూడండి ఒకసారి. మా నీళ్ళు చుక్క కూడా తగలకూడదు. మిర్చి పట్టుకొని రండి, నేను మిర్చి పట్టుకొని వస్తాను. చూపి అమ్మ, మంచి కొబ్బరి నూనె తెచ్చుకోవాలి. కొబ్బరి నూనెలో కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది, తక్కువ క్వాలిటీ ఉంటుంది. తక్కువ క్వాలిటీ అయితే మన తలకు బాగోదు అనమాట, కూరల్లో వాటిలో వాడుకుంటారు. అది నెంబర్ 1 క్వాలిటీ తెచ్చుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. చూడండి ఎలా ఉందో నూనె. ఒకసారి రేట్ ఎక్కువ అని చూడొద్దు, మరీ రేట్ ఎక్కువ దానికి దీనికి ఏం రేట్ ఏం కాదు. చూడండి ఒకసారి, నేను పావు కిలో నూనె పోసా, పావు కిలో. మనం మిర్చి పట్టుకున్నాం కదమ్మా, అన్నీ వేసుకొని ఇది ఈ పౌడర్ అందులో పంపిద్దాం.
కలుపుకోవాలి. దగ్గరుండి సన్న మంట మీద మరగబెట్టుకొని కలుపుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో వద్దు, లోలో కూడా వద్దు, నల్లగా మాడకూడదు. చక్కగా మనకు అవన్నీ అందులో బాగా కలవాలి.
మీకు కావాలంటే మరి ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతుంది, ఆవాల నూనెనే వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఒరిజినల్ కొబ్బరి నూనె వేసాను. ఇదిగోండమ్మా గోరింటాకు పౌడరు. గోరింటాకు పౌడర్ అంటే మీకు తెలుసు కదా, ఎన్న అంటారు. నేనైతే మాత్రం గోరింటాకు పౌడర్ అంటున్నాను. గోరింటాకు పౌడర్ వేసేసుకోండి.
ఇది కూడా మంచి తెచ్చుకోండి, గోరింటాకు పౌడర్ కూడా మీకు.
లేదంటే ఇంట్లో ఆకు కూడా నీడలోనే ఆరిపోద్దమ్మా. తెచ్చుకొని మనం ఆకు మీకు చెట్లుగా నుండిలా ఉంటే దూసేసుకొని ఆరబెట్టేసుకోండి. చక్క మంచి బాగుంటుంది అనమాట. బయటకంటే ఇంకా మన ఇంట్లో దొరికితే ఇంకా మంచి బాగుంటుంది.
కానీ మీకు నిజంగా చెప్తున్నా అండి, సూపర్ అంటే సూపర్. ఇది ఆయిల్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, చూసి వదిలేకండి. ఖచ్చితంగా మీరు ట్రై చేసిన తర్వాతనే కామెంట్స్ పెట్టండి. మీ కామెంట్స్ అన్నీ కూడా వైట్ హెయిర్ పూర్తిగా బ్లాక్ అయింది అన్న కామెంట్స్ వస్తాయి, అంత మంచిగా ఉంటుంది. కాకపోతే 15 రోజులకి మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా మనకి బ్లాక్ అవ్వడం మొదలవుద్ది అనమాట. 15 రోజులు ఖచ్చితంగా రాయాలి. 15 రోజుల్లో రోజు రాయాలా అంటే కొంతమంది కుదరకపోతే ఏం చేస్తారంటే 2 రోజులకు ఒక్కసారి రాయండి. ఖచ్చితంగా వారంలో ఇవాళ రాసామనుకోండి, రేపు రాయొద్దు, ఎల్లుండి రాయండి. అంటే కుదరని వాళ్ళు కుదిరితే కనుక రోజు రాసుకోండి. తలస్నానం రోజు చేయాలి కాబట్టి
ఎండాకాలమే కదమ్మా,
కొంతమంది కుదరకపోవచ్చు. కుదిరితే రోజు రాయండి, రోజు తలస్నానం చేయండి. ఈరోజు నైట్ రాసేయండి, రేపు పొద్దున్న తలస్నానం చేసుకోండి. రాత్రి రాసి రాత్రంతా ఉంచుకోండి మీ తల మీద. రాసిన తర్వాత మసాజ్ చేయాలి ఖచ్చితంగా. ఇది రాసిన తర్వాత షాంపూ పెట్టుకోండి, ఏ షాంపూ అయినా పర్వాలేదు, మీ ఇష్టం. కాకపోతే కొద్దిగా మన
కెమికల్ ఆయుర్వేద షాపుల్లో ఇప్పుడు దొరుకుతుందమ్మా మంచి అదే ముద్దలాగా ఉంటుంది అనమాట డబ్బాలతోని. అది చాలా బాగుంటుంది అనమాట. కుంకుడుకాయ సీకాయ చాలా బాగుంటుంది, తెచ్చుకోండి, చాలా బాగుంటుంది.
అదేంటంటే కెమికల్స్ కలవు అనమాట.
కలవ వాటికి
కుంకుడికాయ, షీకాకాయ, ఉసిరికాయ అలా పొడిలాగా చేసి ముద్దలాగా మనకు ఒక సీసాలో పెట్టిస్తారు. అక్కడ ట్రై చేయండి, అడగండి. అదైతే మనకి ఎటువంటి డౌట్ లేదు, హాయిగా తలస్నానం చేసుకోవచ్చు.
ఈ నూనె రాసుకొని అది రాసుకుంటామా అసలు సూపర్గా ఉంటుంది. అసలు మీకే తెలిసిద్ది, మేము చెప్పక్కర్లేదు, మీకే తెలిసిద్ది. మీరు ఒకసారి వాడుకుంటే మీకు తెలిసిద్ది. నా నోటితో చెప్తే మీరు ఎండం వరకే కానీ మీకు తెలియదు కదా, మీరు వాడితే మీకు తెలిసిద్ది అనమాట.
ఇప్పుడు స్టవ్ కట్టేసామండి, చల్లారాలి, బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం వడపోసుకోవాలి.
గమ్మ వడపోస్తున్నాను, చల్లారింది కదా, సీసాలో కూడా పోసుకుంటున్నాను చూడండి.
అమ్మా చూడండి అమ్మా, వడపోతే మనం వేసిందల్లా కలిసి చూసే ముద్దలాగా ఇలా వచ్చేసింది. నూనె మనకు సపరేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ నూనె మనకి అసలు బంగారం కంటే అంత ఇది అనమాట, అంత బాగుంటుంది ఇది.
ఈ సీసాలో కనిపించట్లేదని గిన్నెలో వేసామండి. చూడండి కలర్ ఎట్లా ఉందో. కలరే కాదు, మీ తల కూడా ఇట్లానే ఉంటుంది. ఇప్పుడు నేను వైట్ హెయిర్ ఉన్న ఆమెకు రాసి చూపిస్తా చూడండి.
ఇప్పుడు వైట్ హెయిర్ ఉన్న ఆమెను తీసుకొచ్చాను చూడండి. ఈవిడకైతే 40+ ఉన్నాయన్నమాట. చాలా ఏళ్ళ ముందే ఈమెకి వైట్ హెయిర్ వచ్చేసింది. చాలా రకాలు ఏవేవో ఏవేవో రాస్తూ ఉందన్నమాట ఆమె. మనం చెప్పినవి కూడా కొన్ని రాస్తుంది. అప్పటికప్పుడు అప్పటికప్పుడు డై కూడా వేసుకుంటూ ఉంటారనమాట. ఎక్కడికైనా వెళ్ళాలంటే తప్పదు కదా. అలా కాకుండా ఇప్పుడు ఈ ఆయిల్ అన్నది ఈవిడికి అప్లై చేస్తున్నాం చూడండి. ఏంటంటే మనం అప్లై చేసిన తర్వాత అంటే మీకు చూపించాలి కదా, చాలా వరకు కొంతమంది డౌట్స్ ఉండొచ్చు. చూడండి, వైట్ హెయిర్ పూర్తిగా ఉంది. ఈ వైట్ హెయిర్ ఉన్న ఆమెకి ఈ మనం ఇప్పుడు తయారు చేసిన ఆయిల్ అప్లై చేసిన వెంటనే ఆ వైట్ హెయిర్ కాస్త వెంటనే బ్లాక్ కలర్లోకి మారుతుంది కదండి. కావాలంటే మీరే చూడండి, బ్లాక్ కలర్లోకి వెంటనే మారిపోతుంది. అసలు చాలా పవర్ ఉందండి ఈ ఆయిల్కి. నిజంగా చాలామంది బాధపడుతున్నారు తెల్ల వెంట్రుకలతో. బయట దొరికే కలర్స్ వాడకూడదు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్. ఇది మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. చాలామందికి మీరు షేర్ చేయండి, ఎందుకంటే తప్పకుండా చాలామందికి ఉపయోగపడుతుంది. తెల్ల జుట్టుతో చాలామంది సఫర్ అవుతున్నారు, రకరకాలు వాడుతున్నారు. ఆయిల్ కూడా మీకు ఏంటంటే రాసిన తర్వాత మన చేతికి కూడా అంటదు. చాలామంది అనుకుంటారు దిండు కంటిద్దేమో అని, అస్సలు దిండుకి దుప్పటికి దేనికి అంటదండి. మీరు చక్కగా రాసుకోవచ్చు. తెల్ల జుట్టు అసలు వెంటనే కవర్ వేసేసినట్టుగానే పూర్తిగా ఏదో బ్లాక్ మనం అంటించుకున్నట్టుగానే ఉంటుంది. నూనె రాసుకొని మీరు బయటికి కూడా వెళ్ళిపోవచ్చండి. అసలు మీరు నూనె రాసినట్టు కూడా అనిపించదు. మీకు తెల్ల జుట్టు ఉందా అసలు లేదా అన్నట్టుగా అనిపిస్తుంది. చాలా బాగుందండి నిజంగా, మాకైతే చాలా నచ్చింది. తలస్నానం కూడా ఇప్పుడు ఈవిడకి రాసిన తర్వాత ఈవిడ ఇప్పుడు అప్పుడే చేయను, నేను డైలీ చేయను, ఇలా మొత్తం వారం అంతా రాసుకొని నేను శుక్రవారం శనివారం చేసుకుంటాను అంటున్నారండి. వాళ్ళ ఇష్టం, ఆవిడకి అలా నచ్చిందంట, ఆమె అలా రాసుకుంటుంది. చూడండి ఇక్కడ పూర్తిగా తెల్ల జుట్టు ఉంది కదా, ఇక్కడ రాస్తున్నాను, వెంటనే బ్లాక్ అయిపోద్ది. కావాలంటే చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అందరికీ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. అలాగే మీ చుట్టాలకి అందరికీ షేర్ చేయండి. తెల్ల జుట్టుతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే షేర్ కూడా చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. ముందు అందరికీ ఈ వీడియో షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thanks for watching.